బివిడి ప్రసాదరావు సూక్ష్మ కథలు ఒకటి. వాళ్ళని చూడండి ముచ్చటవుతుంది అన్న నా భార్య వంక చూస్తూ, అంత ముచ్చటైతే నువ్వు అలా కదలవచ్చుగా అని అన్నానో లేదో, నా భార్య మీరు కలవండి, ఆవిడిలా అలా, నేను మొక్కలకి నీళ్లు పోస్తా, ఆయనలా అలా మీరు నాకు గొడుగు పట్టండి, బహు ముచ్చట అవుతాం మనం కూడా అని అనేసింది చడీ చప్పుడు లేకుండా. నమస్కారం. తెలుగు శబ్దాలు ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే ఈ ఛానల్ లింక్ని మీ స్నేహితులకి పంపండి ప్లీజ్. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి. వీటిని వీక్షించండి.